Sukhibhava వాస్తుకి స్వాగతం. ఈరోజు విజిట్కి రావడం జరిగింది. ద్వారాన్ని ఏర్పాటు చేసేటప్పటికి యజమానికి ఎందుకో డౌట్ వచ్చి మనల్ని పిలిపించారు. అయితే ఇక్కడ చూస్తే ద్వారంలోకి గోడ పడింది. అంటే ఎలా అంటే 4 అంగుళాల మేర కిచెన్కి బెడ్రూమ్కి ఉన్న గోడ 4-5 అంగుళాలు ద్వారంలో అవతలకు పడింది అనమాట. అదేవిధంగా అరమర 1.5 ఫీటు ద్వారంలో పడింది. అయితే ఈ పారు వెనకాల ఉన్న బెడ్రూమ్ కానీ, సెంటర్లో ఉన్న బెడ్రూమ్ కానీ, కిచెన్కి కానీ గోడలు కట్టుకుని ద్వారం పారులో లేవు, పారు తప్పి ద్వారంలో పడుతున్నాయి. ఇవన్నీ అలైన్మెంట్ చేయమని మనం మేస్త్రికి చెప్పడం జరిగింది. ఏదైతే ద్వారంలో ఏమీ పడకుండా ఒక దారం పారున ఒక ఏకనాటును ఉండాలని చెప్పాము. అయితే మేస్త్రులు కూడా ద్వారాలు ఏర్పాటు చేసేటప్పుడు సెంటర్ చేసుకుని దారాన్ని సెంటర్ చేసుకుని అమర్చి, అదేవిధంగా ఏకనాటికి అన్నీ ఒక పారులో ఆ చివరి నుంచి అరమర దగ్గర నుంచి అన్నీ కూడా ఒక ఏకపారులో పెట్టాలి. ఎప్పుడు కూడా ద్వారంలో ఏమీ పడకూడదు. మేస్త్రులు ఈ విషయంలో చాలా జాగ్రత్త పాటించాలి.